యుఏఈలో పాకిస్తాన్ పోగొట్టుకున్నటువంటి పరువుని మళ్ళీ రాబట్టుకోవడానికి ఇప్పుడు పాకిస్తాన్ టీం వచ్చేసి తీవ్రంగా కసరత్తులు చేస్తుంది. మన వాళ్ళు వాళ్ళని ఘోరంగా ఓడించడమే కాకుండా షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా, అంటే హ్యాండ్ షేక్ చేయకుండా తీవ్రమైనటువంటి అవమానానికి గురి చేశారు. అది ప్రపంచవ్యాప్తంగా కూడా పాకిస్తాన్ పరువు పోయింది. ఏం చెయ్యాలో ఎలా చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. పోనీ బాయ్కాట్ చేసి వెళ్ళిపోదామా అంటే 286 కోట్లు ఫైన్ కట్టాలి. ఇప్పుడే అక్కడ అడుక్కొని తింటుంటే ఇక్కడ నుండి ఎంతో కొంత డబ్బు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాలని చూస్తుంటే మళ్ళీ రివర్స్లో కట్టాలంటే పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళని రానివ్వదు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెయ్యాలి? దిక్కు లేక యుఏఈతో మళ్ళీ ఆడింది, ఆడను అనుకుంటూనే. చివరికి ఇప్పుడు ఏమొచ్చేసి మళ్ళీ భారత్తో రేపు మ్యాచ్ ఉంది. దానికోసం ఇప్పుడు తన పరువును ఎలా నిలబెట్టుకోవాలా అని చూస్తుంది. అందుకని ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్కి అయితే రాలేదు. అంటే అది ఒక బాయ్కాట్ లాగా, మేము భారత్ని త్యజించేసాం, మేము భారత్ని పక్కన పడేసాం అన్న విధంగా. రేపు భారతదేశం ఏ విధంగా అవమానిస్తుందో అని భయపడి వస్తుంది ఇప్పుడు అది పాకిస్తాన్కి. దానికి ముందుగానే ఇప్పుడు ఈ బాయ్కాట్ అనమాట, ప్రెస్ కాన్ఫరెన్స్. అది మనకి ధీటుగా ఇవ్వడం కాదు, మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్తే వీళ్ళు మళ్ళీ ఏ విధంగా అవమానిస్తారో తెలియదు. నిజంగా భయంతో చస్తుంది పాకిస్తాన్ టీం.